హలో అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇంతకుముందు బూసాన్ ట్రిప్ వెళ్ళానని చెప్పాను కదండి మీకు, దానికి సంబంధించింది. రివర్ క్రూజ్లో వెళ్ళాము. దాన్ని Haeundae river cruise అంటారు. ఇప్పుడు నేను రివర్ క్రూజ్ చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. మీరు ఎవరైనా రివర్ క్రూజ్ ఎక్స్పీరియన్స్ చేశారా? చేసింటే కామెంట్ చేయండి. చూడండి, ఇదే అండి Haeundae river cruise. ఇక్కడ వాళ్ళందరూ దిగుతున్నారు. నెక్స్ట్ వాళ్ళు దిగేసిన తర్వాత మేమే ఎక్కాము. మా బాబు ఎక్కించాము ఫస్ట్. మేము ఇక్కడ రివర్ క్రూజ్లో కెపాసిటీ వచ్చి 15 మంది మాత్రమే అంట దీనికి. ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. పెద్ద క్రూజులకి మాకు టికెట్ దొరకలేదు. అది ముందుగానే టికెట్ బుక్ చేసుకోవాలంట. ఈసారికి రివర్ క్రూజ్ చూస్ చేసుకున్నాము. ఏం చేద్దాం, టైం కదా, అంతే. క్రూజ్ ఎక్కిన తర్వాత ఫస్ట్ బ్రిడ్జ్ వస్తుంది, తర్వాత పైకి వెళ్ళామండి. బ్రిడ్జి వచ్చిన తర్వాత మేము ఇంకొక కొరియన్ కపుల్స్ పైకి వచ్చాము. ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగుంటుంది అనేసి మేము ఫస్ట్లోనే పైకి వచ్చాము. రివర్ మధ్యలో ఆ పక్క ఈ పక్క బిల్డింగ్స్, బిల్డింగ్స్ మధ్యలో రివరు, రివర్ మధ్యలో క్రూజు, క్రూజ్లో మేము. చాలా బాగుంది కదా. చెప్పిండేది కూడా ఇంకా బాగుంది అనుకుని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు చెప్పండి. మీ అభిప్రాయం కూడా నాకు తెలియాలి కదండి, చెప్పండి. ఇది నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నైట్ బిల్డింగ్స్లో అంతా లైటింగు ఉంటాయి కదా రోడ్డు పైన, అదంతా ఆ లైటింగ్స్ రివర్లో రిఫ్లెక్షన్ పడడం వల్ల కూడా వాటర్ చూడడానికి కూడా ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. మాకు నైట్ వెళ్ళడం కుదరదని మేము పగలే వెళ్ళాము. ఎందుకంటే మాకు చిన్న పాప ఉంది కదా, ఆ పాపకి మళ్ళీ చలి ఎక్కువవుతుంది అనేసి మేము పగలే వెళ్ళాము. నైట్ వీలైతే నైట్ వెళ్తేనే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అక్కడ వాటర్ బైక్ వెళ్తున్నాయి. మనకు అలా వాటర్ బైక్ డ్రైవింగ్ వచ్చేటికంటే మనం కూడా తీసుకొని వెళ్ళొచ్చండి. ఇక్కడ వీళ్ళైతే పాటలు పెట్టుకొని సౌండ్లు భయంకరంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ మాకు ఆపోజిట్లో ఇవి క్రూజ్ ఇంకొకటి కూడా వస్తుంది. చాలా బాగుంది చూడండి, అట్ట దూరంగా చూస్తుంటే ఎంత బాగుందో. మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఫ్యామిలీ ఫోటో తీసి కలర్ఫుల్గా కాపీ తీసి ఇచ్చారండి. ఇది కదండి మన మెమరీ అంటే, ఇలాంటి చిన్న చిన్నవే కదా. మేము ఆ ఫోటోని ఫ్రేమ్ కట్టించుకున్నాము, లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా చాలా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా ఇచ్చారు, వాళ్ళే ఫోటో తీసి బాగా ఇచ్చారు. చూడండి, క్రూజ్ ఇంకొకటి అక్కడి నుంచి వస్తుంది. వాళ్ళు బాయ్ బాయ్ చెప్తా అంటే మేము కూడా బాయ్ బాయ్ చెప్పినాము. చాలా బాగుంది. మా పాప అయితే అప్పటికే కొంచెం చలి చలిగా ఫీల్ అవుతా ఉన్నింది. గాలి ఎక్కువగా ఉన్నింది కాబట్టి ఆమె చలికి కొంచెం ఫీల్ అవుతా ఉన్నింది.
చూడండి, వీళ్ళు కపుల్స్ చూడండి, చాలా బాగున్నారు కదా క్యూట్గా. వాళ్ళైతే కన్నా మాకు వాళ్ళు కంపెనీ ఇచ్చాము, మేము వాళ్ళకి కంపెనీ ఇచ్చాము. చూడండి, పైన బ్రిడ్జి, రివర్ మధ్యలో చూడండి బ్రిడ్జి, బ్రిడ్జి పైన బస్సులు అన్నీ పోతుంటే చాలా బాగుంది. ఇదైతే చూడడానికి లొకేషన్ సూపర్ సూపర్ లొకేషన్ అండి. ఇది లోపలికి వెళ్ళగా వెళ్ళగా సూపర్ లొకేషన్. అదో వాళ్ళు కడిగించిన ఫోటో, దీన్ని మేము ఫ్రేమ్ కట్టించుకుంటున్నాము. చూడండి, చాలా బాగుంది కదా. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే, మన వీడియో మీ వరకు చేరాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మర్చిపోవద్దండి. మళ్ళీ ఇక్కడ క్రూజు రిటర్న్ అయిపోయిందండి. ఇది జర్నీ, క్రూజ్ జర్నీ 1 అవర్ ఉంటుంది. అక్కడ మేము పైన ఇందాక పైన ఉన్నామని చెప్పాను కదండి, ఇప్పుడు ఇక్కడ కిందికి వచ్చాము. ఇక్కడ లోపల ఒక రూమ్ లాగా ఉంది. రూమ్ కూడా చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వాళ్ళు ఇంకా డ్రింక్ కూడా అంతా అందరికీ ఫ్రీగానే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. కంసామ్నిదా అంటే thank you అని అర్థం.